Hi friends, welcome to my channel. Janu secret తెలుసుకున్న మనీషా లక్ష్మిని బెదిరిస్తూ ఉండగా లక్ష్మి ఇలా అడుగుతూ ఉంటుంది, జాను విషయం దేవయాని అత్తయ్యకి చెప్పకుండా ఉండాలంటే నీకేం కావాలో చెప్పు అని లక్ష్మి మనీషాని అడుగుతూ ఉండగా మనీషా ఇలా అంటూ ఉంటుంది, నీ మాంగళ్యంలో సగభాగం అని అనగానే లక్ష్మి వివేక్ ఇద్దరు మనీషా మాటలకి షాక్ అవుతారు. నీ ముత్తైదుతనంలో నాకు అర్ధభాగం కావాలి, నీ తాళిని నాకు పంచాలి, నీ మాంగళ్యంలో నాకు సగభాగం పంచితే జాను సీక్రెట్ని నేను ఎవరికి రివీల్ చెయ్యను. నీకు 24 అవర్స్ టైం ఇస్తున్నాను. నీ జీవితమా నీ చెల్లెలి జీవితమా, జాను సీక్రెటా నీ మాంగళ్యమా, నువ్వే తేల్చుకో అని అంటూ మనీషా లక్ష్మిని బెదిరిస్తూ ఉండగా లక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు లక్ష్మి నిర్ణయం ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.